హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆగాకరకాయ కర్రీ అండి. మటన్ కంట ఎంతో బలాన్ని ఇచ్చే ఈ ఆగరకాయ ఈ ఆగాకరకాయ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ ఆగాకరకాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదండి ఆగాకరకాయలు, దీన్ని బొడ్డ కాకరకాయలు అని కూడా అంటారండి. కొన్ని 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 ప్రాంతాల్లో అయితేని మేమైతే ఆగాకరకాయ అంటామండి వీటిల్ని. వీటిని అయితే ఇలా మనం ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఇక్కలు కానీ ముదిరిన కొంచెం ముదురు ఇక్కలు ఉంటే అవి తీసేసుకుందామండి. కొన్ని కొన్ని వాటికి కొంచెం ముదిరిపోయి ఉంటాయి కదా ఇక్కలు, వాటిని అయితే తీసుకుందామండి. కొంతమంది అయితే ఇలా ఇక్కలతో కూడా వండేసుకుంటారండి. నేనైతే తీసేస్తున్నాను. ఇలా అయితే కట్ చేసుకున్నానండి. కొంచెం లేతగా ఉన్నాయి అయితే నార్మల్గా కట్ చేసేసుకున్నానండి. ఇంక అందులో ఏమీ తీయకుండా చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. ఈ ఉల్లిపాయ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మనకు ఉల్లిపాయ అన్నది ఎంత బాగా వేగితే కర్రీ అన్నది అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా వేగి వేగించేసుకున్నాక ఉల్లిపాయలు ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటాలను అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి. అవి కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మొత్తం అంతా కూడా టమాటాలు అంతా కూడా మగ్గిపోవాలండి. మూత తీసి ఒకసారి చూసుకుందామండి. ఈ విధంగా అయితే మగ్గిపోవాలండి మొత్తం అన్నీ టమాటాలన్నీ కూడా. ఇప్పుడు ఇందులో అయితే ఆగాకరకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ముక్కలు మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. పొడగా పొడవుగా, రౌండ్గా, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఇందులోంచి అయితే కొద్దిగా వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ గరం మసాలాకు బదులుగా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఏది వేసినా మనకు కర్రీ అన్నది సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఎక్కువగానే ఉన్నాయండి ఈ ఆగా ఈ ఆగాకరకాయ కర్రీలో అయితేని. ఈ విధంగా అయితే బాగా వేయించేసుకున్న తర్వాత కొద్దిగా ఇవన్నీ కారం గట్ట అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో అయితే వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించేసుకుందామండి. ఇలా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కర్రీ అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఆగాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని అయితేని. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.